హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నిన్న మార్నింగ్ అయితే నేను 6 కల్లా లేచానండి. కొంచెం ఎర్లీగానే లేచాను. 6కి ఎర్లీగా అంటే అనుకుంటున్నారా? 6 కంటే నాకు ఎర్లీనే అనమాట. కొంచెం లేట్గా లేస్తాను రోజు. అంటే 6:30కి లేచేదాన్ని, 6కి లేచాను. అండ్ ఈ రోజు అయితే నేను మసాలా వంకాయ చేస్తున్నానండి. మసాలా వంకాయ కోసం అయితే ఇదిగోండి మసాలా అయితే ప్రిపేర్ చేశాను. కొన్ని నువ్వులు, తర్వాత పల్లీలు, ధనియాలు, చెక్క, లవంగాలు, విలాచి ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై చేశాను. అంటే వేడి చేసేసాను, మిక్సీ పట్టుకోవాలి కదా. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం చింతపండు కూడా నానబెట్టేసాను లైట్గా. తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా మనమైతే మసాలా వంకాయ అయితే ప్రిపేర్ చేయాలి. చాలా రోజులు అవుతుందండి మసాలా వంకాయ చేయక, ఈ మధ్యలో అస్సలు చేయట్లేదు. ఇదిగోండి ఇప్పుడైతే ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కారము, ఉప్పు, ఇంకొంచెం జీలకర్ర పౌడర్ అవన్నీ వేసాను అనమాట. వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత సాల్ట్ వాటర్ అయితే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి వంకాయలు అయితే అర కేజీ, అర కేజీలో అయితే నేను కొన్ని అయితే తీస్తాను. మరి ఇన్ని చేసినా కూడా ఒకటేసారి అంత టేస్టీగా రాదని నా ఫీలింగ్. కొన్ని చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మసాలా అంతా కూడా వంకాయలకి కట్ చేసేసి దాంట్లో అయితే పెట్టేశాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాను వంకాయలు. నేనైతే ఎప్పుడైనా ఈ విధంగానే చేస్తానండి. అయితే ఒక్కొక్కసారి కూడా మనం నార్మల్గా వంకాయలు కట్ చేసేసి కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై, అంటే డీప్ ఫ్రై కాకపోయినా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత ఈ మసాలా పెట్టుకోవచ్చు. నేనైతే అలా తక్కువ చేయడము, ఇలానే ఎక్కువ సార్లు ఎక్కువ వరకు ఇలానే చేస్తాను అనమాట. ఇదిగోండి కొంచెం పెద్ద బాండి తీసుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ పీసెస్ అన్ని, అంటే ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాను. ఈ వంకాయలు అనేది ఇలా ఆయిల్లోనే ఒక 10 మినిట్స్ వరకు అయితే సిమ్లో పెట్టేసి నేను కుక్ చేసుకుంటాను. అంటే మొత్తం మగ్గిపోవాలన్నమాట, మసాలా అంతా కూడా వాటికి పట్టాలి. మొత్తం మగ్గిపోతాయి. అప్పుడు నేను మిగిలిన మసాలా ఉంటుంది కదా, అది వేసేస్తాను అనమాట. అంటే మిగిలిన పేస్ట్ అనేది వేస్తాను. అప్పటి వరకు ఇది లైట్గా మగ్గే వరకే నేను ప్రిపేర్ చేస్తాను. ఇది కొంచెం టైం పడుతుంది చూడండి. సిమ్లో పెట్టి కుక్ చేస్తాం కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. ఎందుకంటే అది ఈవెన్గా అంతా కుక్ అవ్వాలి కదా. లేదంటే మా వారికి అస్సలు ఇష్టం ఉండదు, వంకాయ కుక్ అవ్వలేదు అంటారు ఎప్పుడైనా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే. అందుకని సిమ్లో పెట్టేసి ఇంకా కుక్ చేస్తాను అనమాట. చూడండి అంతా కూడా ఆయిల్లో వేసేసాను. నార్మల్గా మనం ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని మసాలా పెట్టుకోవచ్చు, లేదా ఇలా పెట్టిన తర్వాత మసాలా పెట్టిన తర్వాత కూడా మనము ఇలా ఆయిల్లో అయితే ఇలా మగ్గించుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్.
ఈ విధంగా అంతా కూడా పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ కర్రీ అయిపోయింది, అప్పటికే టైము 8 అయిపోయింది. పిల్లలకి మా వారికి బాక్సుల్లో పెట్టేశాను. ఇంకా నేను కుక్ చేసినంత ఏమి చూపించలేదండి. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. సింక్ దగ్గర మొత్తం గిన్నెలు అవి ఇవి, మళ్ళీ గ్యాస్ దగ్గర కూడా మొత్తం అలా ఉంది. ఇదిగోండి, ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. టైం వచ్చేసి అప్పటికి 8:30 అయిపోయింది, 8:45 9 అలా అవుతుంది. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకొని, డైలీ మాప్ పెట్టేసుకుంటానండి నేను ఖచ్చితంగా. ఇంతకుముందు అయితే డే బై డే అలా పెట్టుకునేదాన్ని, కానీ ఈ మధ్యలో ఏంటంటే మళ్ళీ వర్షాలు పడితే రోజు క్లీన్ చేసుకోవాలనిపిస్తుంది, అందుకే రోజు మాప్ పెట్టేస్తున్నాను. అంతా క్లీన్ చేసుకొని బయట కూడా తుడిచేసుకొని మంచిగా ముగ్గు వేసుకున్నాను. ఎంత బాగుందో చూడండి. ఇంకా సరిగా ఆరలేదు, ఆరితే ఇంకా బాగా కనబడుతుంది. నేనైతే ఇలా వేసేసాను. ఏంటి అన్ని గీతలు గీతల్లాగా కనబడుతున్నాయి కదా, ఎందుకు అలా వేయాలనిపించింది. తర్వాత ఇదంతా ముగ్గేసుకున్న తర్వాత ఇల్లంతా చూడండి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను మాప్ పెట్టేసుకొని. అయితే ఈరోజు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో మార్నింగ్ వేయలేదండి. ఇదిగోండి, వాషింగ్ మిషన్ అయితే లోపల పెట్టించాను, వర్షంకి తడుస్తుందేమో అని చెప్పేసి. అది కాక చెప్పాను కదా స్విన్ ప్రాబ్లం ఉందని, అది కొంచెం రిపేర్లు ఉంది కాబట్టి మళ్ళీ తను వస్తే చేస్తారు కదా అని చెప్పేసి టెక్నీషియన్ అయితే ఇంకా రాలేదని ఆడ పెట్టేశాము. ఇదంతా క్లీన్ చేసుకున్నాను బాల్కనీలో. ఇంకా లోపల పెడదాము అనుకుంటున్నాము, మరి చూడాలి వాషింగ్ మిషన్ అయితే, ఎందుకంటే వర్షాలు పడతాయి కదా తడుస్తుందేమో అని చెప్పేసి. బాల్కనీలో వర్షం పడుతుంది కదా లైట్గా, ఇంత కవర్ వేసినా కూడా ఇంకా పాడైపోతుంది కదా అని లోపల పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి అంతా క్లీన్ చేసుకున్నాను. రేపటి కోసం అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం కోసం మినప్పప్పు కొన్ని మెంతులు అయితే నానబెట్టేశాను. ఎందుకంటే రైస్ అయిపోయింది, మళ్ళీ మధ్యాహ్నానికి పిల్లలు తింటారేమో అని చెప్పేసి కొంచెం రైస్ పెట్టేశాను. ఇది అయిపోయేలోపు ఫ్రెష్ అప్ అవ్వాలి. ఏదైనా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్తున్నాను. అప్పటికి టైం 10 అవుతుంది. ఇంకా ఇవి ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనమాట. నేను నైట్ టైంలో కట్ చేసుకుంటాను కదా ఆ కవర్ అనమాట. ఖచ్చితంగా రోజు రెండన్నా మూడన్నా తెచ్చుకుంటాను కట్ చేసుకోవడానికి. ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాను. షాప్కి వచ్చిన తర్వాత 2 బ్లౌజులు, ఇంకా నేను ఇంటి దగ్గర 2 బ్లౌజులు కట్ చేశాను. తర్వాత షాప్కి వచ్చినాక కూడా ఇంకా 2 బ్లౌజులు కట్ చేశాను. ఆ 2 బ్లౌజులు కుట్టిన తర్వాత ఈ 2 బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి మళ్ళీ నేను లంచ్కి వెళ్ళి వచ్చినాక కుట్టడం కోసం అనమాట. అయితే అప్పటికి నేను ఈ వీడియో షూట్ చేసినప్పటికి టైం వచ్చేసి 1:30 అలా అవుతుంది. ఇంకా తిని వచ్చిన తర్వాత మళ్ళీ కట్ చేయాలంటే ఎందుకో కట్ చేయాలనిపించదండి, అందుకే ఫస్ట్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. అయితే మార్నింగ్ షాప్కి రాగానే నేను వీడియో ఏం షూట్ చేయట్లేదు, ఎందుకంటే మాకు ఇంటి దగ్గర కొంచెం నెట్ సిగ్నల్ అనేది రావట్లేదు. ఈ మధ్యలో ఎందుకు వర్షాలు పడిన ప్రతిసారి సిగ్నల్ అస్సలు రావట్లేదు. అందుకని నేను వీడియోస్ అనేది రెడీ చేసుకొని షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. షాప్ దగ్గర అయితే మంచిగా ఉంటుందన్నమాట సిగ్నల్, అందుకని ఇంకా షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేను వీడియోస్ పెట్టుకోవడానికి ఒక 10-15 మినిట్స్ పడుతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఉన్న స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోతుంది కదండి, ఆ స్టోరేజ్ అంతా మళ్ళీ డిలీట్ చేసుకొని మళ్ళీ వీడియో షూట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అవన్నీ డిలీట్ చేసేసి నేను నైట్ కట్ చేసుకున్న బ్లౌజులు ఉంటాయి కదా, ఒకటో రెండో, అవైతే ఫాస్ట్గా కుట్టేస్తాను అనమాట. అప్పుడు కుట్టేసిన తర్వాత వీలైతే షూట్ చేస్తాను, లేదంటే ఇదిగోండి ఇలా లంచ్కి వెళ్ళే టైంకి అలా షూట్ చేస్తాను అనమాట. నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు షూట్ చేస్తూ ఉంటాను. అప్పటికి నిన్న నేను వెళ్ళిన తర్వాత కస్టమర్ అయితే వచ్చారు. మొన్న నేను ఒక 11 బ్లౌజెస్ అయితే ఒకరి కుట్టాను కదా, అంటే 5 ఏమో ప్లెయిన్ బ్లౌజులు, 6 ప్లెయిన్ బ్లౌజులు, 11 కాదు 13, 7 ఏమో లైనింగ్ బ్లౌజులు అనమాట. అవన్నీ కస్టమర్ వచ్చారనమాట. వాళ్ళకి లెక్క చేసి, అంటే ఆల్రెడీ నేను లెక్క చేసుకున్నాను కానీ మళ్ళీ వాళ్ళ ముందు అన్ని క్లియర్గా చెప్పాలి కదా, అవన్నీ చెప్పి వాళ్ళకి ఇచ్చి మనీ తీసుకున్నాను. మనీ తీసుకున్న తర్వాత ఇంకా అప్పుడు ఆ బ్లౌజులు కుట్టాను కదా, ఇంకా టైం చాలా అయిపోయింది కదా. వీడియో చేసుకుంటూ కూర్చుంటే బ్లౌజులు అక్కడే ఆగిపోతాయి అనమాట. అందుకని వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు 1:30కి 1:45 వరకు నేను అప్పుడు స్టార్ట్ చేశాను వ్లాగ్, అదే షూట్ చేశాను అనమాట. ఇది ఇప్పుడు ఈ 2 బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. నాకు హెమ్మింగ్ చేసే అమ్మాయి ఏంటంటే, అమ్మాయి ఇంకొక దగ్గర కూడా హెమ్మింగ్ చేస్తుంది, అందుకని మధ్యాహ్నము ఆమె ఏ టైంలో పడితే ఆ టైంలో వచ్చేస్తుంది అనమాట. ఇంకా వచ్చినప్పుడు ఎన్ని బ్లౌజులు ఉంటే అన్ని బ్లౌజులు ఇచ్చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి నేను చెప్తాను, డైలీ ఈవినింగ్ వచ్చామనుకో నేను అంటే డే అంతా కుట్టినవి ఈవినింగ్ ఇచ్చేస్తాను అని చెప్తాను. ఒక్కొక్కసారి అలా వస్తుంది. ఇంకొకసారి ఏమంటే వేరే ఆమె దగ్గర తీసుకుంటుంది కాబట్టి వాళ్ళు రమ్మన్నప్పుడు కూడా ఇటు సైడ్ వస్తుంది కాబట్టి ఇంకా పనిలో పని ఇక్కడ కూడా వచ్చేసి ఉన్న బ్లౌజులు తీసుకొని ఆమె దగ్గర ఉన్న బ్లౌజులు నాకు ఇచ్చేసి వెళ్తుంది అనమాట. నేను ఆల్రెడీ మార్నింగ్ కుట్టిన 2 బ్లౌజులు తీసుకొని వెళ్ళింది, అందుకే మీకు ఏం చూపించలేదు. ఒక్కొక్కసారి సడన్ గా వస్తుంది అనమాట, అందుకే ఒక్కొక్కసారి చూపించడానికి కుదరదు. ఇంకా అవి పంపించేసాను. ఇంక ఇవైతే మళ్ళీ ఈవినింగ్ ఒకవేళ వస్తే మళ్ళీ అవి ఇవి రెడీ చేసి పెట్టేసేయాలి. ఈ రెండు అయితే వీటికి ఆల్రెడీ ఫాల్ పీకో చేసేసాను. ఈ కస్టమర్ అయితే మొన్న తెలుసు కదా, మన పాత కస్టమరే, కానీ షాప్ పెట్టిన తర్వాత రావడం అయితే ఇదే ఫస్ట్ అనమాట. అప్పుడు పాత ఇంట్లో ఉన్నప్పుడు వచ్చారు, వాళ్ళకి అక్కడ దగ్గర అనమాట. ఇక్కడికి షాప్ పెట్టిన తర్వాత కొంచెం దూరం అయింది కదా, అంటే ఒక 2-3 లైన్లు పక్కన అంతే. ఇంకా అయినా కూడా ఒక్కొక్క గల్లీకి చాలా మంది షాప్స్ లేకపోతే ఇంట్లో దగ్గర కుట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. వాళ్ళందరినీ కాదని మన దగ్గరికి రావాలని ఏం లేదు కదా. కానీ వాళ్ళు ఏంటంటే అక్కడెక్కడ కుట్టించుకున్నా కూడా ఇంటి దగ్గర ఒకటి కొత్తగా బోటిక్ స్టార్ట్ చేశారనమాట పాతింటి దగ్గర. అక్కడ కుట్టించినా కూడా సెట్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళతోని నా అడ్రస్ కనుక్కొని మళ్ళీ వచ్చారనమాట. అయితే నేను ఆ రోజు తొందరగా షాప్ క్లోజ్ చేసి ఇంటికి వచ్చాను. ఇంకా ఫోన్ చేశారు షాప్ దగ్గరకు వచ్చేసి, మన ఫ్లెక్సీ పైన నెంబర్ ఉంటుంది కదా, దానికి ఫోన్ చేసి ఇక్కడికి వచ్చారనమాట. ఇల్లు ఎక్కడ, నేను వస్తున్నా అని చెప్పేసి వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చారు 4 బ్లౌజులు, 4 శారీస్. అలా నిన్న చెప్పాను కదండి, మనము మన స్టిచ్చింగ్ విధానం అనేది బాగుంటే మనం ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా కుడితే ఖచ్చితంగా మన దగ్గరికే వస్తారు. నేను నిన్న టైలరింగ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, 42 సైజు బ్లౌజ్ అని. ఆ బ్లౌజు వీళ్ళ పాపదే అనమాట. తను కొంచెం లావుగా ఉంటుంది. 42 అంటే మీ అందరికీ అర్థమై ఉంటుంది, 42 చెస్ట్ లూజ్ అనమాట. అయితే తనకి అక్కడ కుట్టించారంట కానీ అస్సలు సెట్ అవ్వలేదు అని చెప్పేసింది. నేను నిన్న కుట్టి ఆ ఒక్క బ్లౌజ్ ఇచ్చాను. తను చెన్నై వెళ్తుందంట ఏదో ప్రోగ్రామ్ కోసమని, అందుకని ఫాస్ట్గా కుట్టించని చెప్పేసి కుట్టి అనేసరికి ఇచ్చేసాను అనమాట. మెరూన్ కలర్ది కుట్టి ఇచ్చేసాను. వేసుకుందంటే చాలా బాగా వచ్చింది. నేను అందుకే మీ దగ్గరికే వస్తాను, ఇక్కడ కుట్టించాను అంత దూరం రాలేక, కానీ అస్సలు బాగాలేదు, ఇంకా అందుకే మళ్ళీ ఈ దూరమైనా పర్లేదని ఇక్కడికే వచ్చాను అని చెప్పేసి అన్నారనమాట. అంటే మనం కుట్టే విధానాన్ని బట్టి కూడా కస్టమర్స్ మళ్ళీ మన దగ్గరికి వస్తూ ఉంటారనమాట. అది కొంచెం దూరంలో ఉన్నా పర్లేదు, రెగ్యులర్గా కుట్టే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ స్టిచ్చింగే నచ్చింది అనమాట, అలా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ బ్లౌజులు అయితే ఇవేమో వాళ్ళ మదర్, అంటే ఇప్పుడు వాళ్ళ డాటరీ కదా, ఇవి ఆమె అనమాట. ఇవి రెండు కొంచెం లేట్గా ఇచ్చినా పర్లేదు అన్నది, అందుకే స్టిచ్చింగ్ అనేది నిన్న చేశాను అనమాట. లేట్గా అంటే ఇప్పుడు సండే వరకే కావాలన్నారనమాట. నేను ఒక రోజు 2 రోజులు ముందే కుట్టించేస్తాను కదా, లేదు అంటే సడన్ సడన్గా మనకి వేరే సడన్గా అర్జెంట్ బ్లౌజులు వచ్చినాయి అనుకో, ఇవే ఉంటే అవి తీసుకోవడానికి ఉండదు. అందుకని ఇలాంటివి ముందే తీసుకొని కుట్టాము అనుకో అవి తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి షేప్ బెల్ట్ ఎక్కడ పెట్టానో అస్సలు దొరకట్లేదు, కట్ చేసింది, అందుకే వెతుకుతున్నాను నేనైతే చాలాసేపు. ఎక్కడ పెట్టినా కూడా దొరకట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. అప్పటికే టైము 2నో ఏమో అవుతుంది, నోరు తిరగట్లేదు చూడండి. ఇంకా ఇదిగోండి ఇప్పుడు దొరికిందనమాట. చాలా ఆకలిగా ఉంది. మార్నింగ్ ఏం తినొచ్చాను, మార్నింగ్ నిన్న నైట్ మొన్న తొలి ఏకాదశి రోజు నేను అప్పాలు చేశాను కదా, అవే ఉంటే మార్నింగ్ ఒకటో రెండో తినేసి వచ్చాను అనమాట. ఇంకేం టిఫిన్ చేయలేదు, అవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అందుకే ఆకలిగా ఉంది, ఇంక తొందర తొందరగా వెళ్ళాలి అని చెప్పేసి ఫాస్ట్గా కట్ చేస్తున్నాను నేనైతే. ఇవి 2 బ్లౌజులు వాళ్ళ ఆమె అనమాట. దీనికైతే అస్సలు లైనింగే సరిపోలేదండి, ఎలా కుట్టాలో ఏమో. ఇదిగోండి ఇంటికైతే వచ్చాను, కానీ మళ్ళీ ఒక కస్టమర్ వచ్చారు, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఆమె బ్లౌజులు అవి తీసుకున్నాను. మళ్ళీ మొన్ననే 10 ఏమో కుట్టించుకున్నారు, 10 9 కుట్టించుకున్నారు, మళ్ళీ బ్లౌజులు తెచ్చారనమాట. ఇంకా వాళ్ళకి వాళ్ళవి తీసుకొని అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చాను అనమాట. టైం ఎంత అవుతుందో చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. లోపలికి వెళ్ళగానే మార్నింగ్ వేసిన ముగ్గు అలానే ఉందనమాట. మా ఫ్లోర్లో ఎవ్వరు ఉండరు, ఫస్ట్ ఫ్లోర్లో.
ఇదిగోండి, రాగానే ఫస్ట్ డోర్ అయితే ఓపెన్ చేస్తాను. కొంచెం వెలుతురు రావాలి, ఎయిర్ అనేది బయట నుండి లోపలికి రావాలి, నాకు అది బాగా ఇష్టం అనమాట. చూడండి, టైం వచ్చి 3:10 అవుతుంది. నేను 2కే రావాలనుకున్నాను, కానీ 1 అవర్ లేట్ అయిపోయింది. ఇదిగోండి, ఇంటికి వచ్చిన తర్వాత, సారీ, ఇంటి నుండి మళ్ళీ షాప్కి వచ్చాను కదా. షాప్కి వచ్చిన తర్వాత ఆ 2 బ్లౌజులు అయితే కుట్టేశాను. కుట్టిన తర్వాత ఇదిగోండి ఈ ఫ్రాక్ అయితే కుట్టాలి, కానీ తను ఇంకా ఎప్పటి నుండో అడుగుతుంది కుట్టు కుట్టు అని చెప్పేసి, కానీ నేను నా దగ్గరే ఉంది కానీ నేను కుట్టడానికి టైం లేక కుట్టట్లేదు. ఇదిగోండి ఆ మిగిలిన 2 బ్లౌజులు కూడా కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఇదిగోండి షాప్ అంతా ఇలా ఉంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు ఒక 4 కుట్టానండి. టైం వచ్చేసి అప్పటికి 7:30 ఏమవుతుంది. తొందరగానే ఆఫ్ చేసేసాను నేను 4 కుట్టేసి. రోజు 5-6 కుట్టాలని ఏం లేదు కదండి. ఇదిగోండి ఇవి ఇంటికి తీసుకెళ్ళడానికి తీసుకుంటున్నాను. దీనికి 2 లైనింగ్లు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది ఒకటేమో కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెట్టి కట్ చేయమన్నారు. ఇదేమో లేయర్ హ్యాండ్స్, అంటే రఫెల్ హ్యాండ్స్ లేదా లేయర్ హ్యాండ్స్ అంటారు కదా అది. ఈ 2 బ్లౌజులు అయితే తీసుకుంటున్నాను. ఇవి 2 ఇంటికాడ కట్ చేద్దామని. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, నేను ఆల్రెడీ 8:30కి వచ్చేసాను. 8:30కి వచ్చిన తర్వాత రైస్ కడిగి పెట్టేశాను. ఇదిగోండి ఇడ్లీ పిండికి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఇడ్లీ అయితే కలిపి పెట్టుకుంటున్నాను. ఇడ్లీ పిండి అయితే పక్కన పెట్టుకున్నాను అనుకోండి, పెద్ద బాధ పోతుంది అనమాట ఇంకా దీంతోని. తర్వాత కర్రీ అయితే ఆల్రెడీ మార్నింగ్ నేను మసాలా వంకాయ చేశాను కదా, అది కొంచెమే ఉంది కానీ అది అసలు గ్రేవీ లేదనమాట. గ్రేవీ లేకపోయేసరికి మా జష్ అన్నాడు కొంచెం చారు లాంటి కర్రీ ఏదైనా చెయ్యి మమ్మీ అన్నాడు. ఇంకేం చేయాలి కర్రీ లాంటిది అని అంటే, అంటే చారు లాగా అంటే మరీ చింతపండు చారు అంటే, చింతపండు చారు అంటే మరీ పులుపు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి టమాటా చారు చేస్తాను అన్నాను. సరే మమ్మీ చెయ్యి తొందరగా అన్నాడు. ఇంకా అందుకనే టమాటాలు అయితే కోసి పొయ్యి మీద వేసేసాను ఆల్రెడీ. ఆ లోపు అయితే ఇదిగోండి ఇడ్లీ పిండికి అయితే రెడీ చేసుకుంటున్నాను మిక్సీ పట్టి. తర్వాత ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా సింక్లో ఉన్నాయి చూడండి కొన్ని బాక్సులు, పిల్లలు కానీ మా వారి కానీ మళ్ళీ లాస్ట్ ఎండింగ్లో వచ్చారు కదా అవి. మా చిన్నని వీడియో తీయమంటే ఆ చిన్నోడు ఏదో అంటున్నాడు అనమాట, ఇలా తీయాలా అలా తీయాలా అంటే నేను నవ్వుతున్నాను. ఇదిగోండి సింక్లో కూడా గిన్నెలన్నీ అలానే ఉన్నాయి. ఇడ్లీ పిండి అయితే మాకు 2 డేస్ అలా వస్తుంది అనమాట. ఎప్పుడైనా 3 డేస్ పెట్టేదాన్ని కానీ ఇప్పుడు 2 డేస్ పెడుతున్నాను. ఎందుకంటే ఇంకా మిక్సీ బాగా చేపించుకొచ్చారు కాబట్టి గ్రైండర్లో వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మిక్సీ పట్టుకోవచ్చు కొంచెం కొంచెం అనేసి. ఇవన్నీ కొంచెం మినపప్పు ఉంచాను అనమాట. ఆ మినుములు అయితే మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాను. అంటే నేను కొంచెం మినపప్పు నానబెట్టేటప్పుడే ఇడ్లీకి కాకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టుగా నానబెడతాను అప్పుడప్పుడు. ఎందుకంటే ఊతప్పంలాగా వేస్తాను, ఏం వేయను దాంట్లో, కొంచెం సాల్ట్ వేసి వేస్తాను అంతే. ఇంకా చారు తర్వాత అన్నం అయిపోయేలోపు ఇల్లంతా అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఇంట్లో ఎక్కడి నుండి వస్తుందో డస్ట్ తెలియదు కానీ ఎన్నిసార్లు ఊడవాల్సి వస్తుందో నాకైతే. మా పిల్లలు ఇంకా పెద్దవాళ్ళే కానీ ఇంకా అలా అయిపోతుంది. ఇంకా మా ఆయన అయితే మళ్ళీ వాషింగ్ మిషన్ లోపల పెట్టేశారు, అంటే బయట పెట్టేశారు వాషింగ్ మిషన్ ఆన్ చేద్దామని చెప్పేసి. ఇదిగోండి బట్టలన్నీ మార్నింగ్ వేయలేదు కదా, ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని బయట పెట్టించేసి మళ్ళీ బాల్కనీలో పెట్టించేసాను. కొంచెం నల్ల అనేది దూరం అయిపోతుంది, అందుకని మళ్ళీ బయట పెట్టించేసి మళ్ళీ అన్ని ఇప్పుడు ఇవన్నీ వేసేస్తున్నాను వాషింగ్ మిషన్లో. టైం వచ్చేసి అప్పటికి 9 అయిపోయింది, 9:15 అలా అవుతుంది. ఇదిగోండి ఇలా నేను ఊతప్పలాగా వేస్తున్నాను. సాల్ట్ వేసాను అంతే. ఇంకా మనం పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర ఇవన్నీ వేసుకోవచ్చు, కానీ నేను ఏం వేయట్లేదు. క్యారెట్ తురుము ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఏమి వేయకుండా సింపుల్గా వేసేస్తున్నాను. ఇలా కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా తినేసేయాలి. నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను. ఇదిగోండి నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకొకటి ఉంటే అది కూడా వేసేసాను, ఊతప్పంలాగా వేసేసి ఇప్పుడైతే తినాలండి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇదిగోండి కర్రీ అయితే చూడండి గ్రేవీ అస్సలు లేదు, అందుకని టమాటా చారు చేసాను. ఇదిగోండి టమాటా చారు. ఇంక ఇప్పుడైతే మేము నలుగురం కలిసి తింటున్నాము. మేము తినే లోపు అయితే బట్టలు వాషింగ్ మిషన్లో అయిపోతాయి. అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఆరేసి ఇంకా మిగిలిన పని అయితే చేసుకోవాలి. మధ్యాహ్నం నేను రైస్ పెట్టాను కదా, అంటే పొద్దున రైస్ పెట్టాను కదా పిల్లలు తింటారని, వాళ్ళు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అస్సలు తినలేదన్నమాట. ఇదిగోండి చల్లటన్నం అదే ఉందన్నమాట. అంటే మధ్యాహ్నం వండిందే కానీ ఇప్పుడు చల్లగా ఉండేసరికి చల్లగా అయిపోయింది అన్నం అంతా. ఇంకా అది ఇప్పుడు తింటున్నాము. ఇదిగోండి సింకులో ఎన్ని ఉన్నాయో. తిన్న తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి మేమైతే తిన్న తర్వాత ఇది మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే రేపటికి మళ్ళీ పని ఉండకూడదు అని చెప్పేసి. అండ్ మళ్ళీ ఇది థర్స్డే రోజు కాబట్టి నెక్స్ట్ ఫ్రైడే వస్తుంది కదా, మళ్ళీ ఆ రోజు ఎందుకులే మార్నింగ్ పని ఉంటుంది కదా అని చెప్పేసి అన్నీ ఖాళీ చేసేసి మళ్ళీ తోమేస్తున్నాను. బట్టలు వాషింగ్ మిషన్లో అయితే అయినాయి. మా హస్బెండ్ అయితే కొంచెం ఇంట్లో కొన్ని ఆరేస్తున్నారు అనమాట. కొన్ని చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తూ ఉంటారులేండి. ఇవన్నీ చెప్పకూడదు అనుకోండి, చెప్తున్నాను నేనైతే. అండ్ ఇదిగోండి అంతా క్లీన్ చేసుకున్నాను, ఎంత బాగుందో ఇప్పుడైతే. ఇంకా మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను టైం వచ్చేసి 10 అవుతుంది, 10 అయిపోయింది కూడా. ఇప్పుడైతే నేను 2 బ్లౌజులు అయితే కట్ చేసుకుంటానండి. ఇదిగోండి ఇవన్నీ, ఇవి 2 బ్లౌజులు కట్ చేసుకుని అయితే పడుకుంటాను. ఇవి కట్ చేసుకునే లోపు దాదాపు 11 అవుతుందేమో నా ఐడియా. ఓకేనా? ఈరోజు మార్నింగ్ నుండి కూడా నైట్ 10, 10:30 వరకు అయితే నా వ్లాగ్ అయితే ఇలా ఉందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.